హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను గోంగూర ఎండు రొయ్యలు కర్రీ అయితే నేను చేస్తున్నాను. ముందుగా అయితే గోంగూర నేను సాల్ట్తో టూ త్రీ టైమ్స్ అయితే శుభ్రంగా కడుక్కుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి మందులు అయ్యి కొడతారు కదా, అందుకనేసి నేను శుభ్రంగా సాల్ట్తో అయితే కడుగుతాను. ఇలా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. అలా టూ త్రీ టైమ్స్ కడుక్కున్న తర్వాత ఇంకో ఫ్రెండ్స్ శుభ్రంగా కడుక్కున్నాకైతే ఇలా నేను గిన్నెలో పెట్టేసుకున్నాను. తర్వాత ఇందులో కొన్ని ఉల్లి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే ఇలా వేసుకుని ఇందులో కొంచెం వాటర్ అంటే కొంచెం వాటర్ వేసుకుని ఇలాగైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. కొద్దిగా మగ్గే వరకుని కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత నేను ఎలా ఉందని చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎండు రొయ్యలు గోంగూర కాంబినేషన్ సూపర్. చూసారా ఫ్రెండ్స్, గోంగూర అయితే ఇలా ఉడికిపోయింది. ఇది తీసి కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం కూరకి రొయ్యలు ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం కదా, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. ఓకే, బాగా మగ్గిపోయింది. ఉల్లిపాయ కూడా బాగా మగ్గిపోయింది. ఇదిగో ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా మగ్గాయి. గోంగూరకి ఉల్లిపాయ పచ్చిమిర్చి చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గోంగూర అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు. చూసారు కదా, గోంగూర అయితే మగ్గిపోయిందండి. గోంగూరలో ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఉల్లిపాయ బాగా ఎంత బాగా మగ్గిందో, పచ్చిమిరపకాయ కూడా ఉడికిపోయింది. గోంగూరలోకి ఉల్లిపాయ వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అలా వేసుకుంటే సరే, ఇదైతే ఉడికిపోయింది కాబట్టి ఇది పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ప్రాసెస్ అంటే మొదలు పెడదాము. చూసి గోంగూర ఎండు రొయ్యలు వాటికి కావాల్సిన తాలింపు ఇవైతే చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది కూడా కూర. గోంగూర కూర ఇష్టపడని వాళ్ళు అంటూ ఎవరు ఉండరు, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే చాలామందికి చాలా ఇష్టం కూడా, మా పిల్లలకి కానీ మా ఫ్యామిలీ అందరికీ చాలా ఇష్టము ఎండు రొయ్య. మెయిన్ ఎండు రొయ్య ఎందుకు వేసుకున్నా చాలా టేస్ట్ వచ్చేది కదా ఫ్రెండ్స్. అలాగే గోంగూర ఎండు రొయ్యలు కాంబినేషన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం వంట అయితే స్టార్ట్ చేసేద్దాం. ఓకే సరే, పెనం పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకుందాం. అందులో ముందుగా అయితే జీలకర్ర వేసుకుందాం. నేనైతే ఉల్లిపాయ వేయట్లేదు అండి, ఆల్రెడీ దాంట్లో వేసాను కదా, ఉల్లిపాయ వేయట్లేదు.
కూర చాలా బాగుంటుంది ఫ్రెండ్, ఎండు రొయ్యలు వేసిన కూర. అది గోంగూర చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఇది ఓవర్గా వేగిన తర్వాత ఇంకెందులో రొయ్యలు అయితే వేసుకుందాం. మా ఇంట్లో కొంచెం రొయ్యలు ఎక్కువ తింటారులేండి, అందుకే ఎండు రొయ్యలు కొంచెం ఎక్కువ వేసుకున్నాను. కొంచెం బాగా వేగాలండి రొయ్యలు. చూసారు కదండి, చాలా అంటే చాలా బాగా వేగింది. ఇప్పుడైతే మనం అందులో గోంగూర వేసుకుందాం. అయిపోయింది కూర. జస్ట్ ఒక టూ మినిట్స్ అలా మగ్గనిస్తే కూర అయిపోయినట్టే. ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అబ్బా స్మెల్ అయితే సూపర్ వస్తుంది. అబ్బా సూపర్ అంటే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్ కర్రీ. చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది, స్మెల్ వస్తుంటే అబ్బా ఆకలి మేము త్వరగా తినేయాలనిపించేస్తుంది. వేరే స్టైల్లో చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. తర్వాత చేస్తాను ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే ఇలా చేశాను.
పుల్ల పుల్ల గోంగూర ఎండు రొయ్యలు కర్రీ సూపర్ అంటే సూపరు. మీ స్టైల్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Bye bye.